అది శాసన వ్యవస్థే చట్టం చేయాలి.
హ్మ్. అవును.
వాళ్ళు చెయ్యరు, ఎందుకంటే ఈ ప్రజాప్రతినిధులే కదా ఉంది.
అవును. హ్మ్.
2 ఏళ్ళు అనేది ఎనఫ్ అనుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మర్డర్ కేసులో అయితే 5 ఏళ్ళు పడుతుంది కదా, అటెంప్ట్ మర్డర్ 7 ఏళ్ళు పడుతుంది, మర్డర్ అయితే యావజ్జీవమే పడుతుంది.
అవును. హ్మ్. అవును. అంతే గదా!
ఈ 2 సంవత్సరాల్లోపు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఒక పార్టీ అదే ఒక గవర్నమెంట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేశారండి, అక్కడ పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు 2 కుండీలు నేలకేసి కొట్టారు.
అవును. హ్మ్.
వాడు కేసు ఏం పెడతాడంటే ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం, ప్రభుత్వ అధికారి మీదన చేయి చేసుకోవడం, దాని కింద 3 ఏళ్ళు జైలు శిక్ష ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆధారంగా రేపు పొద్దున చేస్తే దేశంలో అసలు ఉద్యమం ఎవడు చేయలేడు. ఇక మన ప్రత్యర్థులందరినీ తీసుకెళ్ళి బొక్కలో దోసేసి వాళ్ళు ఎవరిని అనర్హుని చేసి పడేయచ్చు.
అదే కదా! అవును. హ్మ్. హ్మ్.
ఎవడి వాళ్ళ అధికారంలో ఉంటే వాడి చేతిలోని రాజ్యాంగం నడిచిపోతుంది, రాజకీయం నడిచిపోతుంది.
హ్మ్. అవును.
కాబట్టి అక్కడ సున్నితత్వం తెలియాల వ్యవస్థకు కూడా, న్యాయ వ్యవస్థకి మూలం తెలియట్లే.
హ్మ్.
ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ప్రతీకార రాజకీయాలు నడుస్తున్నాయి.
అవును. హ్మ్.
ప్రతీకార రాజకీయాల మీద శత్రువుల్ని దొంగలుగా చూపిస్తూ కేసులు పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఎవడు అధికారంలో ఉంటే వాడి శత్రువులందరినీ జైళ్ళలో పెట్టించేస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు అరెస్ట్ ఏంటి? jagan ప్రతీకారమే కదా.
హ్మ్.
jagan అరెస్ట్ ఎందుకు?
అవును. హ్మ్.
సోనియా గాంధీ ప్రతీకారమేగా, మరి ప్రతీకారమే కదా అక్కడ.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అట్లాంటప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన పేరేంటి, అమిత్ షా. అమిత్ షాని ఏడాది పాటు రాష్ట్ర బహిష్కరణ చేశారు, అప్పుడు కోర్టులోనే చేశారు.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఆయన ఇప్పుడు కేంద్ర